నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. వైఎస్ఆర్సీపీ పార్టీ 2019 నుండి సామాజిక వర్గాల సమతుల్యత, సామాజిక వర్గాలకి అత్యంత ప్రాధాన్యత, ఈ అంశాలపైనే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో కూడా సామాజిక వర్గాల వారీగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు. గత 5 ఏళ్లలో బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఇట్లా ఈ సామాజిక వర్గాలకి పెద్దపీట వేసేవారు గత వైఎస్ఆర్సీపీ పాలనలో. అదేవిధంగా ఇప్పుడు కూడా వైసీపీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత కూడా బీసీ వర్గాలకి పెద్దపీట వేస్తుంది వైఎస్ఆర్సీపీ. మరి ఏలూరుకు చెందిన వైఎస్ఆర్సీపీ కార్పొరేటరు, మహిళా ఎన్ఆర్ఐ తుమరాడ స్రవంతి గారిని ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. మరి బీసీలో చాలా కీలకమైన నాయకురాలు, రాష్ట్ర స్థాయిలో అనేక బీసీ సంఘాల్లో అనేక పదవులు నిర్వహించిన మహిళా నాయకురాలు శ్రీమతి తుమరాడ స్రవంతి గారు 2019కు ముందు ఎన్ఆర్ఐగా ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎన్ఆర్ఐలుగా ఉంటూ హైదరాబాద్లో ఉంటూ ఇతర దేశాల్లో కూడా వారి యొక్క వ్యాపారాన్ని, సాఫ్ట్వేర్ రంగంలో వారి వ్యాపారాన్ని దినదిన అభివృద్ధి చెందేలా ఆ రంగంలో కొనసాగారు. 2019 ముందే రాజకీయాల్లో అడుగుపెట్టిన తుమరాడ స్రవంతి గారు 2019 నుండి వైఎస్ఆర్సీపీలో చాలా చురుకుగా వ్యవహరించేవారు. మరి అప్పటి నుండి వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులతో కలిసి పనిచేయడం, ఆమె ఉంటున్న డివిజన్లో అనేక సామాజిక వర్గాలు ఉన్నా వారందరితో సమన్వయం చేసుకుంటూ పార్టీని స్ట్రెంథన్ చేసుకుంటూ తుమరాడ స్రవంతి గారు అనగానే ప్రతి ఒక్కరికి గుర్తెచ్చేలా ఒక మహిళా నాయకురాలుగా గుర్తింపు పొందారు. మరి కార్పొరేటర్ అయ్యారు. గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పాలనలో ఆ డివిజన్కి ఏం కావాలో ప్రజలకి ప్రభుత్వం నుండి నిధులు వచ్చినా రాకపోయినా స్వచ్ఛందంగా సొంత నిధులు ఖర్చు పెట్టి తుమరాడ స్రవంతి గారి డివిజన్లో ఏమేమి అవసరాలు ఉన్నాయి, 41 డివిజన్ కార్పొరేటర్ ఆమె, ఆ డివిజన్లో ప్రజలకి ఏం కావాలి, పేదలకు ఏదైనా ఇబ్బంది అయితే వెంటనే తక్షణమే అక్కడ వాలిపోవడం ఆమె ప్రధాన కర్తవ్యం. అదేవిధంగా బీసీ నాయకురాలుగా అదేవిధంగా భవిష్యత్తులో ఒక మహిళా అడ్వకేట్గా కూడా రంగంలోకి దిగబోతున్నారు తుమరాడ స్రవంతి గారు. ఇటు రాజకీయ రంగంలో అటు న్యాయవాదిగా కూడా అడుగులు వేయబోతున్న తుమరాడ స్రవంతి గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం గుర్తించింది. కార్పొరేటర్ స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి, అంటే వైఎస్ఆర్సీపీ మహిళా విభాగానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించే విషయంలో మరి ఈ ఉభయ గోదావరి జిల్లాల వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు, ఏలూరు జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారు, ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మామిడిపల్లి జయప్రకాష్ గారు కీలక పాత్ర పోషించారు. ఒక చురుకైన నాయకురాలు, సామాజిక వర్గం వారీగా ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఏలూరులో చాలా మేజర్గా ఉంది. అనేక ప్రాంతాల్లో మరి తుమరాడ స్రవంతి గారి యొక్క సామాజిక వర్గం సంబంధించిన ప్రజానికం కూడా ఇక ఏలూరులో ఎక్కువగా ఉన్నారు. ఒక విద్యావంతురాలు, సామాజిక స్పృహ కలిగిన మహిళా నాయకురాలు. మరి ఆమెకి ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ తగిన రీతిలో గుర్తించి జిల్లా స్థాయిలో గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు జిల్లా స్థాయిలో వివిధ విభాగాల్లో బాధ్యతలు నిర్వర్తించారు వైఎస్ఆర్సీపీలో. మళ్ళీ ఇప్పుడు పదోన్నతి కల్పిస్తూ రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగంలో ప్రధాన కార్యదర్శిగా నియమితులు కావడం అంటే వైఎస్ఆర్సీపీ వర్గాల్లో, ముఖ్యంగా బీసీ వర్గాల్లో కూడా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఒక మహిళా నాయకురాలే కాదు, విద్యావంతురాలు. ఎక్కడ ఏ అవసరం ఉన్నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే, లేకపోతే ప్రజలకి ఏదన్నా అవస్థలు పడుతున్నారంటే, లేదంటే తన సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తులు కానీ, లేదంటే తన డివిజను 40వ డివిజన్ సంబంధించిన ప్రజలపైన, కార్యకర్తలపైన ఎక్కడైనా చిన్న ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు వెంటనే అక్కడికి వెళ్ళటం, వాళ్ళ అవసరాలు ఏమున్నాయో చూడటం, సొంత డబ్బులు తీసి ఖర్చు పెట్టడం, ఆ డివిజన్ ప్రజలకు ఏమేమి అవసరం అవన్నీ తీర్చడంలో ఆమె ఆ డివిజన్ ప్రజల యొక్క ఆదరాభిమానాలు, ప్రజల మన్ననలు పొందుతూనే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గత ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్సీపీలో నాయకులకంతా కొద్ది కన్ఫ్యూజన్ వాతావరణం ఏర్పడింది. వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్పొరేటర్లు పక్క పార్టీల వైపు వెళ్ళే పరిస్థితి కనిపించినప్పుడు కూడా స్థిరంగా స్థిరత్వంతో నమ్ముకున్న పార్టీ, పదవి ఇచ్చిన పార్టీకి ద్రోహం చేయకూడదని వైఎస్ఆర్సీపీని నమ్ముకుని ఆ పార్టీలోనే కార్పొరేటర్గా కొనసాగుతూ కొంత స్తబ్దత వాతావరణం అంటే కొంతకాలం నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ కూడా పార్టీ మారలేదు. పార్టీ ఆలోచనలకు అనుగుణంగా అంకితభావంతో వైఎస్ఆర్సీపీకి పనిచేయటం శ్రీమతి తుమరాడ స్రవంతి గారి యొక్క ప్రధాన సంకల్పం. ప్రాదేశికగానే మరొక బీసీ నాయకురాలుగా, విద్యావంతురాలుగా, ఎన్ఆర్ఐగా మరి ఆమెని ఆ పార్టీ ప్రోత్సహించింది. ఇక్కడున్న ఏలూరు ఇన్ఛార్జి మామిడిపల్లి జయప్రకాష్ గారు కానీ, బొత్స సత్యనారాయణ గారు కానీ, డిఎన్ఆర్ గారు కానీ, ఏలూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కారుమూరు సునీల్ గారు కానీ, వీళ్ళంతా కూడా బీసీలకి అగ్రతాంబూలం కల్పించాలి, బీసీ నాయకుల్ని ప్రోత్సహించాలన్న సంకల్పంతో మరి ఏలూరు సంబంధించిన తుమరాడ స్రవంతి గారిని రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగానికి ప్రధాన కార్యదర్శిగా నియమించడం పట్ల బీసీ వర్గాలే కాదు వైఎస్ఆర్సీపీలో కూడా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మరి రానున్న రోజుల్లో తుమరాడ స్రవంతి గారు ఏలూరులోనే కాదు, జిల్లాలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో ఒక కీలకమైన బీసీ మహిళా నాయకురాలుగా ఎదగడానికి ఆ సమర్థత, సామర్థ్యం, మంచి వాగ్దాడిగల మహిళా నాయకురాలుగా పేరు సంపాదించుకున్నారు, సంపాదించుకోబోతున్నారు. ప్రజాదరణ పుష్కలంగా ఉన్న మహిళా నాయకురాలు తుమరాడ స్రవంతి గారికి రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్సీపీ పదవి రావడం కూడా ఏలూరు నియోజకవర్గంలో కాదు బీసీ వర్గాల్లో ఆనందోత్సవాలకి అంతు లేకుండా పోయింది. రానున్న రోజుల్లో బీసీ వర్గాలకే కాదు వైఎస్ఆర్సీపీలో కూడా చాలా కీలకమైన నాయకురాలుగా తుమరాడ స్రవంతి గారు ఆ పార్టీ నమ్మిన పార్టీలో నమ్మి పదవులు ఇచ్చిన నాయకులకి కృతజ్ఞతతో ఆ పార్టీ కోసం నిరంతరం పనిచేయడానికి తుమరాడ స్రవంతి గారు ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటుందనేది మరి ఆమె అభిమానులు కానీ శ్రేయభిలాషులు కానీ కోరుకున్నారు. తుమరాడ స్రవంతి గారు కూడా ఆ దిశగానే అడుగులు వేస్తూ పార్టీకి అంకిత భావంతో, నిజాయితీతో, నిబద్ధతతో పనిచేయడమే ఆమె ప్రధాన లక్ష్యంగా అడుగులు వేయబోతున్నారు తుమరాడ స్రవంతి గారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.